రాజమహేంద్రవరం జిల్లా కలెక్టరేట్లో ఆదివారం శ్రీ సత్యసాయిబాబా శతజయంతి వేడుకలు ఘనంగా నిర్వహింపబడ్డాయి ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు భక్తి గీతాలు దశావతారాల రూపకాలు కార్యక్రమానికి వచ్చిన ఆహుతులను అమితంగా ఆకట్టుకున్నాయి ప్రభుత్వ సంగీత కళాశాల ప్రిన్సిపల్ పశుమర్తి శ్రీనివాస్ స్వీయ పర్యవేక్షణలో కళాశాల విద్యార్థులు డోలా శ్రవంతి బొర్ర తేజస్వి అంచనా ఠాగూర్ చందన కలిసి దశావతారాల ప్రదర్శన అత్యున్నత నైపుణ్యంతో అందించి సభలోని ప్రతి ఒక్కరి ప్రశంసలు పొందారు అలాగే శ్రీ సత్యసాయి గురుకుల పాఠశాల విద్యార్థులు ప్రిన్సిపల్ గురువారెడ్డి మార్గదర్శకత్వంలో భక్తి శ్రద్ధలతో శ్రీ సత్య సాయి భజనలు కీర్తనలు ఆలపించారు బాలగాయకుల స్వరాలు వారి భక్తి ఛందస్సు సభలు ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింతగా నెలకొల్పాయి సాంస్కృతిక ప్రదర్శనలు భక్తి కీర్తనలు నృత్య కార్యక్రమాలు శతజయంతి వేడుకలకు ప్రత్యేకమైన కళాత్మక శోభను తీసుకొచ్చాయి ఆధ్యాత్మికత క్రమశిక్షణ సేవా స్ఫూర్తి సమన్వయంతో ఈ వేడుకలు అత్యంత విజయవంతంగా నిర్వహింపబడ్డాయి శతజయంతి సందర్భంగా వచ్చిన అన్ని ఆహుతులు అధికారులను విద్యార్థుల ప్రతిభను ప్రశంసిస్తూ అభినందనలు తెలిపారు స్వామివారి గురించి మాట్లాడాలంటే మా కూడా మాటలు రావట్లేని ఆనంద స్వామి ఉన్నారని స్వామి చేసిన కార్యక్రమాల గురించి చెప్పాలంటే ఎన్ని రోజులైనా సరే స్వామి ముఖ్యంగా వారానికి పద్దెనిమిది పరిహారంలో రావడం జరిగింది ప్రపంచంలో ఎక్కడికి ఎన్ని పర్యావరణంలో రాదు బెంగళూరు బెంగళూరు అంటే పక్కన ఉన్నారు కాబట్టి రెడ్డి వాళ్ళు కానీ రాజమహేంద్రవరం రావడం జరిగింది ఒక రాజమహేంద్రం మీద ఎంతో అభిమాన స్వామి ఇక్కడ అనేక కార్యక్రమాలు వారు స్వయంగా ఉండి వారి కాన్ఫరెన్స్ కూడా జరగడం జరిగింది మేము స్వామి ఎనభై మూడులో శ్రీ సత్య సాయి గురుకులాన్ని నవభారతి గురుకులంగా ఉన్న తన్నీరు నామబాద గురు లానే స్వామి సెంట్రల్ ట్రస్ట్ తరఫున వారికి ఇస్తే వారు తీసుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సెంట్రల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పూర్తి విజిత ఉచితంతో పాటు బాల బాలికలకు ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు సిబిఎస్ సెలబెస్తో ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాస్లో హండ్రెడ్ పర్సెంట్ డిస్టెంక్షన్ విత్ ఫస్ట్ క్లాస్తో నాటోపాటు కరోనా వరకు ఓన్లీ హాస్టల్తో నడిచే స్కూల్ బాయ్స్తో కరోనా తర్వాత ప్రజెంట్ మ్యాన్యువల్ యూనిట్రస్టీ ఇలాంటిది ఏదైనా అనాంతం వస్తుంది మనకి బెంగళూరులో కానీ కొట్టపర్తిలో కానీ మనకు ఓన్ సూపర్ స్పెషాలిటీ హాస్టర్స్ ఇక్కడ లేవు కాబట్టి బోర్డు ఆఫ్ ట్రస్టీస్ అందరూ కూడా ఒక ఆలోచన చేసి రాజమండ్రి స్కూల్ని దేశపాలన ఆ రోజు నుంచి వాయిస్ అండ్ గర్ల్స్తో కూడా నాకు పూర్తిగా కూడా ఉచి విద్యతో నడిపిస్తున్నాం ఇక విద్యతో పాటు ఆరు రోజుల్లో మూడు రోజులు బాలవికాశం ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు మూడు బాలవికాసు మూడు రోజులు అలాగే వేదం మూడు రోజులు వారి పరికరంతో పాటు మేము బోధించడం జరుగుతున్నాం స్వామి ఆశయం ఒకటి విలువలతో కూడిన విద్య నేర్పించడం నా పిల్లలకి మై ప్రాపర్టీ మై చిల్డ్రన్ లవ సర్వ సేవ చేయడం ఆ సేవ చేయడం వల్ల మన పిల్లల దగ్గర నుంచి వాళ్ళ సమాజానికి అందించాలనే ఒక ప్రణాళికతో స్వామి స్కూల్స్ దాని చేసి మంచి విద్యార్థులు తీర్చిదిద్ది ప్రపంచంలో సమాజానికి ఉపయోగపడేలా చేయాలని స్వామి యొక్క సంకల్పం సెంట్రల్ ట్రస్ట్ వాళ్ళు ఆధ్వర్యంలో వాటి వాడి గ్లోబల్ కూడా తో పాటు సత్యసాయి ఆర్గనైజేషన్స్ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ అండర్ కంట్రోల్ ఆఫ్ సత్యసాయి సెంటర్ ట్రస్ట్ పూర్తిగా నడుస్తున్నారు స్కూల్లో కానీ సంస్థల్లో కానీ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒకటే ఎవరు డిబ్బీ ఉండదు దానం చేయడానికి రసీదు కూడా ఎవరైనా చేయాలంటే డైరెక్ట్ గా ప్రశాంత్ అనేది ఎవరో ఉన్న బ్యాంక్ అకౌంట్ మాత్రమే చెయ్యాలి ఇవన్నీ చూస్తున్నాం కానీ ఆనాడే బావగారు ఈ ఉచిత విద్య అనేది అనేక ప్రజల మందికి వారు అందజేయడం అనేది చాలా గర్వకారణం అదేవిధంగా ఇంకొక అంశం వైద్యం ఇప్పుడు మనం ఎన్టీఆర్ బీమా అని లేకపోతే అంతకుముందు ఆరోగ్యశ్రీ ఇవన్నీ ఉచితంగా వైద్యం మనం ప్రజలకు అందించాలని చెప్పేసి ఒక సంక్షేమ కార్యక్రమాలు చూస్తున్నాం ఇవి బాబాగారి ఆనాడే మొదలుపెట్టి వీటి స్పూర్తి అని చెప్పేసి మరోసారి గుర్తు చేస్తాం అదేవిధంగా నీటి ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు గోదావరి పక్కన ఉంది కానీ తాగడానికి అని చెప్పేసి చెప్పారు నేను టిడిపి ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి రాజనగర్ నియోజకవర్గంలోనే సీతానగర మండలం కానివ్వండి అటు దేవిపట్నం మండలం గోపవరం మండలం కోరపడమంటాం ఇవన్నీ కూడా సత్యసాయి నీటి సరఫరా అనేది ఒకటి స్కీమ్ ఉంది కానీ దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం ఇచ్చిన తర్వాత అది స్థిర వస్తువు చేరుతుంది ఒక్కసారి మనం ప్రభుత్వ పరంగా ఈ సందర్భంగా నేను కోరేది ఏంటంటే ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ మెయింటెనెన్స్ కానివ్వండి వారు జీతాలు ఇవ్వట్లేదు అవన్నీ కూడా ఒక్కసారి శ్రద్ధ పెట్టమని చెప్పేసి కోరుతూ ఇరవై మూడవ తారీఖున పుట్టపర్తి అనంతపురం జిల్లాలో ఉన్న పుట్టపర్తి అనే ఒక చిన్న గ్రామంలో సత్యనారాయణరాజు అనే ఒక అబ్బాయి పుట్టాడు అబ్బాయి పుట్టి తల పెట్టిపోయారు తన పద్నాలుగో ఏట స్వామి ఒక ప్రకటన చేశాను నేను ఈ భూమి మీదకి వచ్చింది నా భక్తులు తెలుస్తున్నాను నేను వారికి సేవను అందించడానికి ధర్మాన్ని నెలకొల్పడానికి జీవన విధానం తెలియచేయడం కోసం దీనికి వచ్చాను అని చెప్పి అవతారాన్ని డిక్లేర్ చేశారు చాలా మంది సిరిడి సాయి బాబా తర్వాత వచ్చి నమ్ముతారు ప్రబలంగా నమ్ముతారు స్వామి చాలా సార్లు అడిగారు వాళ్ళు స్వామి ఏం చేయాలి నిజం కరెక్ట్ అష్టాదశ పురాణాల్లోను చతుర్ వేదాలలోను లేదా మన రిలీజియస్ స్క్రిప్ట్స్ అన్నింటిలో పిల చి తీసినటువంటి సారం ఏదైనా ఉంది అంటే అది ఒక్కటే చెప్తారు స్వామి పరోపకారాయ పుణ్యాయ పర పాపం పరపీడనం ఎవరికైతే మంచి పని చేస్తూ ఉంటావో సహాయం చేస్తూ ఉంటావో అదే పుణ్యం ఏదైనా ఎవరికైనా అన్యాయం చేసినట్లయితే ఆ ధర్మంలో వెళ్ళినట్లయితే అదే పాపం సో పుట్టిన ప్రతి జీవిత ధర్మ మార్గంలో పయనించి కొనసాగించాలి అని సత్య సాయి బాబా వారు ప్రబోధించేవారు అహింస ఈ ఐదు మానవతా విలువలను ప్రతి ఒక్కరు జీవితంలో అలవర్చుకుని ప్రతి క్షణం వాటిని మనసులో ఉంచుకొని జీవనయాన్ని కొనసాగించాలి అని సత్య బాబా వారు ప్రబోధించారు వాళ్ళ సమితి ట్రస్ట్ నుండి అందించారు అవన్నీ కూడా మనకు ఎంతో స్ఫూర్తిదాయకము మనల్ని కూడా సేవ సైడ్ మార్చడానికి మనం కూడా ఎంతో సమాజ సేవ చేయడానికి మనకు కూడా ఒక అదేంటంటే ఒక ఐడియల్లాగా సో నేను ఈ సమావేశంలో యువతకి ఒక సందేశం ఇవ్వాలి అని కోరు అనుకుంటున్నాను మీ సమయం మీ శక్తి మీ ప్రతిభ అంతా కూడా సమాజ సేవ సైడ్ చేయాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మన సమాజంలో ఏదైనా మార్పు రావాలి అండ్ గా డెవలప్మెంట్ జరగాలి ఇన్ టర్మ్స్ ఆఫ్ హ్యుమానిటీ ఇన్ టర్మ్స్ ఆఫ్ పీస్ అంతా ఉండాలి అంటే యువత ఎంతో కీలకమైన పాత్ర వహించాలి సో కాబట్టి యువతకి రైట్ మోరల్స్ ప్రిన్సిపల్స్ అన్నీ కూడా ఉండాలి అండ్ వాళ్ళు వాళ్ళ ఉన్న శక్తులన్నీ కూడా మన సమాజం సైడ్ పెట్టాలి అండ్ ఏదైతే సేవాభావం ఉందో అది ప్రైమ్మోస్ట్గా చేయాలి అని ఈరోజు ఈ సమావేశం నుండి కోరుతున్నాను స్వామివారి జీవితం అంతా కూడా మనకు ఒకటే నేర్పిస్తుంది సేవో పర్మోధర్మ అని అంటే ఒక సాటి కి సాటి మనిషికి చేసే సహాయమే ఎంతో గొప్పమైన సేవ అని నేర్పిస్తుంది ఈరోజు మనందరం కూడా మన శక్తి సమర్థాలతో ఎంత సమాజ సేవ చేయగలుగుతామో అంతా చేయాలి అని కోరుతున్నాను అండ్ అలానే మనం మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఇప్పుడు చూస్తే వరల్డ్లో ఎక్కడ చూసినా కూడా డిసార్డర్ అంటే వైలెన్స్ జరగడం వార్స్ జరగడం ఇవన్నీ కూడా పరిగెట్టాలి ఒక పీస్ సైడ్ వెళ్ళాలి అంటే స్వామివారి అందించిన వాల్యూస్ స్వామివారి జీవితం నుండి ఎంతో స్ఫూర్తిగా స్ఫూర్తిదాయకంగా మనం తీసుకొని వెళ్తేనే ఒక పీస్ఫుల్ వరల్డ్ ఆర్డర్ అండ్ ఒక పీస్ఫుల్ సొసైటీ పీస్ఫుల్ సొసైటీలో మనందరం బాగా ఎందుకు హ్యాపీగా సాగచ్చని నేను ఆయన కార్యాన్ని పురస్కరించుకోవడానికి సమావేశమయ్యాము భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకల్లో మనం ఒక శతాబ్దం అయినా కూడా ఆయన అందించిన సందేశాలు ముఖ్యంగా సేవ ప్రేమ దయ ముఖ్య గొప్ప వాల్యూస్ అండ్ సందేశాలని ఈనాటికి కూడా మన సమాజానికి ఎంతో మార్గదర్శకం వహిస్తుంది స్వామివారి జీవితమే మనకు ఎంతో స్ఫూర్తికరమైన ఒక యాత్ర అంటే ఆయన చేసిన సేవలు మాటల్లో కాదు ఆయన చేపట్టిన కార్యక్రమాల్లో ఆయన పంచిన ప్రేమలో ఎంతో లైఫ్స్ లైఫ్స్ని చేంజ్ చేసింది తిందాక చాలా మంది ముందు మాట్లాడిన స్పీకర్స్ కూడా చెప్పారు ఎలా అంటే ఆరోగ్యంలో ఆరోగ్య విషయంలో చూస్తే ఎన్నో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉచితంగా వైద్యం అందిస్తుంది అలానే విద్యాశాఖలో చూస్తే ఎంతో పేద పిల్లలకి అందరికీ కూడా వాళ్ళకి ఉచితంగా ఉన్నతమైన స్థాయిలో విద్యను అందిస్తుంది అండ్ అలానే శుద్ధ జల ప్రాజెక్టులకి అంటే నేను కూడా రాయన్సి మనం నాకు తెలుసు వాటర్ అనేది అక్కడ సో అలాంటిది ఇప్పుడు రాయలసీమలో వెళ్తే ఎక్కడ గ్రీనరీ ఉంది అంటే ఇలాంటి ప్రాజెక్టు అత్యుత్తమైనటువంటి దేశం ప్రపంచ దేశాల్లో రెండు అంశాలు మనం ప్రధానంగా గుర్తిస్తాం రెండు అంశాలు ఆధారంగా ఆ దేశాన్ని నడుస్తున్నాయి ప్రపంచ దేశాలు నడుస్తున్నాయి ఒక మతం దాని యొక్క ఆలోచన విధానం అదే భారతీయత ప్రపంచ దేశాలు సుఖ సంతోషాలతో సర్వేజనాభవంతు అనే ఆలోచనతో ఉండే దేశం ఇలాంటి దేశంలో అనేక మంది వ్యక్తులు సాయిబాబు గారి లాంటి వ్యక్తులు వివేకానందు లాంటి వ్యక్తులు అలానే షిరిడి సాయిబాబు లాంటి వ్యక్తులు ప్రపంచంలో మన రామకృష్ణ మిషన్ కావచ్చు అలానే ఒక వ్యక్తి అమెరికా వెళ్ళి డెబ్బై సంవత్సరాల్లో భగవద్గీతని ప్రవచించాలని వెళుతుంటే వరల్డ్లో రెండుసార్లు ఆయన ఆర్ట్ అటాక్ వచ్చింది బ్రహ్పత్రుగా ఇస్కాన్ నూట నలభై దేశాల్లో ఉంది సాయిబాబు గారు సత్యసాయిబాబు గారి యొక్క ఆలోచనతో నూట దేశాల్లో అయిపోతున్నా అంటే ప్రపంచంలో ఒక వ్యక్తి ఇంత అద్భుతంగా అనేక మంది వ్యక్తులు తయారు చేసేటువంటి బేస్ మూలాధార ఒక భారతీయత దాన్ని ఆధారం చేసుకునే సత్యసాయిబాబు గారు మనం ఏ దేశాన్ని ఆక్రమించం ఇది భారతీయ దేశంలో ఉన్నటువంటి లక్షణం సత్యనారాయణ గారు ఒక్కసారి బయట దేశానికి వెళ్ళారు అని అందరికీ ఆశ్చర్యం ఏంటంటే ఆయన ఎప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడారు ఆయన ఎప్పుడు మన మాతృభాష తెలుగులోనే మాట్లాడారు ఎంతమంది ఎన్ని దేశాల నుంచి భక్తులు వచ్చినా ఆయన తెలుగులో మాట్లాడితే ఆయన ట్రాన్స్లేట్ చేసే మహానుభావులు ఇప్పుడు ఇవాళ ఉదయం ఒక ఇంటర్వ్యూ చూశారు వారికి జనాలిబాబు వాస్తవే అదృష్ట సత్యసాయి బాబు గారు మన దేశం యొక్క మూలాన్ని గ్రహించి మన దేశానికి ఏం కావాలి మనం ఏం చేయాలి ఒక సామాన్య కుటుంబంలో వచ్చినటువంటి పెద్దలు ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన విధానం కలగడం మనం అందరం ఏమాత్రమైనా అంటాం మన ఏ దేశంలోకి అన్ని దేశాల వాళ్ళు మన ఇతర మతాల కూడా మన దేశాన్ని ఆక్రమించాలి మనం ఏ దేశాన్ని ఆక్రమించాలి మనకు ఆలోచన లేదు అన్ని దేశాల్లో ఉన్న మానవులు కూడా మనం ఎంత డెవలప్ చేస్తాం మనందరం గలంగా తీసుకుంటా ఉన్నాం మతం అనేది విశ్వాసం నమ్మకం ప్రవక్తలు సందేశాలు ఇస్తారు దాన్ని మానవలే అనుభవించి దాన్ని ఆచరించడం సాధ్యం ఏ మతమైనా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అన్ని మతాల సారాశ చివరకు ఒకటే అవుతుంది అన్ని మతాల్లో ఒకే రకమైన వేడుకలు ఉంటాయి వాటిని పాటిస్తూ ఉంటారు గారి తత్వం శాంతి అహింస విజాయితీ పేదలకు సంక్షేమం కోసం వచ్చేటప్పుడు ఆయన నమ్మకాలను ఉమ్మ చేయకుండా అనేక మంది భక్తులు ఆయన ఆరాధించేవాళ్ళు ఉన్నారు లక్షలాది మంది ప్రపంచవ్యాప్తంగా ఇవాళ వెనుకబడ్డ ప్రాంతం ప్రాక్షణ కేంద్రమైన ప్రాంతంలో జన్మించిన ఆయన వాటన్నిటికీ అతీతమైన శాంతి సందేశాన్ని ఇచ్చిన మహానుభావుడు సస్య్య గారు తనను నమ్మి ఎంతో మంది ఎన్నెన్నో ఆస్తులు విలువేలా ఆయనకి ఇచ్చారు ఎందుకు ఇచ్చారు ఆయన చక్రంగా నిర్వర్తించగలరు సక్రమంగా నిర్వర్తించగలరు పది మందికి సహాయం ఉంటుందండి ఉదాహరణకి నేను గురుకులం నా జీవితంలో మార్పు కారణం గురుకులం నేను వచ్చిన సంవత్సరంలో ముల్లయ్య గారు సన్నీర్ బొల్లయ్య గారు ప్రముఖ విద్యావేత్త ఆయన బయట వాళ్ళకి ఎవరు నేను ఇంట్లో జరిగేటప్పుడు నన్ను చేసుకున్నారు అక్కడ మా తమ్ముని చేస్తానికి వస్తే నన్ను కూడా ఇక్కడే చదువుకొని వీటీ కాలేజీలో చేశారు సమాజం మీద ఒక అవగాహన ఏర్పడడానికి ఆ గురుకులం వీటి కాలేజీ నాకు ప్రధానమైన వేదిక నిలబడ్డాయి దాని మధ్య పెన్మార్కు వస్తే ఈరోజు ఈ స్థాయికి రాగలిగానంటే గురుకులం వేసిన బాటని చేస్తాం ఇవాళ బొల్లయ్య గారు ఆయన అంతే అంతేవాస్గా పెట్టారు ఈ సంస్థలు ఉన్నాయి పెద్ద సంస్థలు విలువైన ఆస్తులు ఉన్నాయి ఎవరు నా తర్వాత ఎవరైనా కమిటీలు వేసినా ఏదో చేస్తారు సత్యాయుగారికి అప్పలేబితే దీన్ని సక్రమంగా నడపకాలన్న నమ్మకంతో విలువైన ఆస్తులంతా సత్యాయువ చేతుల్లో పెట్టి ఆయన అంతేవాసుక వెళ్ళిపోయారు